Welcome to N S five news. Parliament ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా సికింద్రాబాద్ నియోజకవర్గం మెట్టుగూడ డివిజన్లో పాదయాత్ర నిర్వహించిన BRS పార్టీ ఎంపీ అభ్యర్థి T Padmarao Goud, division incharge Kishore Goud, స్థానిక కార్పొరేటర్ రాసూరి సునీతతో కలిసి ఇంటింటికి వెళ్లి బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయాలని ఓటర్లను అభ్యర్థించిన టి పద్మారావు గౌడ్ ప్రచారంలో భాగంగా B R S youth senior leader David పుట్టినరోజు సందర్భంగా ఆయనకి శాల్వతో సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
अच्छा डर गए वहाँ। हमारे को फोटो का यही नहीं है। బయట అటెండ్ బయట अम्मा वाले नहीं हट के बात है। हाँ, कर दिए कर दिए।
అమ్మలు అందరు పక్క జరగండి, వాళ్ళు తీస్తారంట.
ये
మనం తీద్దామా?
పెద్దగా పెద్దగా.